హాయ్ ఫ్రెండ్స్, మా పెరట్లోనైతే ఉసిరి చెట్టు ఉంది. ఉసిరికాయలు అయితే తెంపుతున్నాడు. మా చిన్నోడి కోసం ఉసిరికాయలు తెంపుతున్నాడు అండి. మా చిన్నోడి కోసం అయితే ఉసిరికాయలు అయితే తెంపుతున్నాడు. ఈడంటే ఉసిరికాయలు కావాలంట. ఇదైతే చెట్టు ఎక్కి అయితే దిగుతా దిగుతాడు. వాళ్ళ అమ్మనైతే కొట్టేశాడండి ఉసిరికాయ కోసం.
ఒకసారి రాయమా
ఉసిరికాయ కోసం బ్యాట్ తోనైతే వాళ్ళ అమ్మని కొట్టేశాడు. ఈడు ఎంత కొద్దున్నాడు కానీ ఉసిరికాయలకి ఏమొచ్చి ఆ బ్యాట్ అయితే ఇసురుతున్నాడండి ఉసిరికాయలకి.
తీయమని ఇందాకట్లాగా ఏమైతే
అంత పెద్ద చెట్టు ఉంటే ఆ చెట్టు మీద ఉసిరికాయలు ఈ చిన్న బ్యాట్ తో కొడుతుండండి చిన్నిగాడు. ఇదిగోండి వాళ్ళ అన్ని చూడండి ఎన్ని ఉసిరికాయలు అయితే తెంపాడో. ఫుల్ ఉసిరికాయలు అయితే తెంపాడు. అవి ఎవరు తెంపారు?
ఉసిరికాయ అన్నయ్య
ఏది ఏవి ఎన్ని ఉన్నాయి? ఏవి ఉబ్బున్నాయో చూద్దాం. చూడండి ఎన్ని ఉసిరికాయలు, పెద్ద పెద్ద ఉసిరికాయలు అండి. పచ్చడికాయ అయితే చాలా బాగుంటాయి. ఇంకా ఉసిరికాయలు కాక ఇంకా అయితే ఏడాపళ్ళు అయితే తెంపమన్నాడండి.
పడేస్తాడే రమ్మను.
ఏడాపళ్ళు కావాలంట. చూడండి అన్నయ్య ఎక్కి చెట్టు ఎక్కి తెంపిరా అంటుండు. ఉన్నాయి మరలేవు అవి, మన ఫ్రిడ్జ్ లో ఉన్నాయి పదా. మొన్న అయితే వేడాపళ్ళు షార్ట్ వీడియో పెట్టాం కదండి, ఉన్నవన్నీ అయితే మా ఆయన అయితే తెంపేశాడు.
బాబా తెంపించా బాబా బాబా
ఇంకా చెట్టుకి అక్కడక్కడ ఉన్నాయి, ఇంకా అవి కొంచెం పెద్ద అయితే తెంపుకోవచ్చు. ఏడాపళ్ళు కావాలంటున్నాడు. మరైతే ఏడాపళ్ళు అయితే చెట్టుకైతే లేవు, చిన్న పింజులేండి అవి అయితే తెంపట్లేదు. ఇంకా ఉసిరికాయలు అయితే తెంపారు. ఒకసారి మా పెరల్లో ఏవో చెట్లు ఉన్నాయో మీకైతే వీడియో తీస్తాను. ఒకసారి వీలు చూసుకొని వీడియో పెడతాను, ఫుల్ వీడియో. పెరల్లో ఎన్ని చెట్లు ఉన్నాయో, అలాగే మేము కోళ్ళు పెంచుతున్నాము అవి మొత్తం వీడియో అప్లోడ్ చేస్తాను. ఇంకా మా ఆయన అయితే బయటకు వెళ్ళేసి రాగానే అయితే బావ ఉసిరికాయలు అయితే తెంపాడు అన్నయ్య, ఆ ఊరబెట్టచ్చు ఉసిరికాయలు అయితే తెంపాడు అన్నయ్య అనేసి వాడైతే తీసుకొని వచ్చి కూర్చొని పెట్టుకొని చూపిస్తున్నాడండి.
ఊర పెట్టచ్చు కదా దాన్ని, డబ్బా ఊర పెడతాను.
అలాగే మా ఆయన అయితే వాళ్ళు వచ్చారనేసి కూర అయితే తీసుకొని వచ్చారండి.
ఊర పెడదాం.
నాన్న ఇంకా అర్చడిగా చెట్టు ఉంది అవతల సైడ్
ఇంకా బయట నుంచి అయితే ఇలాగ బండి
చెట్టుగా దీందే కొమ్మ వెళ్ళింది,
కొమ్మ అటు వెళ్ళింది పెద్దది.
బండి రాగానే అయితే ఇంకా పేచీ అయితే పెట్టాడు, బాగా ఉసిరికాయలు తెంపాడు రా అనేసి.
దానికి బోల్డ్ ఉన్నాయి.
ఏది అలా గోకుండా.
ఉబ్బున్నాయా? ఎక్కుతా, చెట్టు ఎక్కుతాను, ఎక్కుతావా?
నువ్వు చెట్టు ఎక్కి తెంపురా, నువ్వు చెట్టు ఎక్కి తెంపు. ఇదిగోండి బొడ్డోడైతే ఉసిరికాయలన్నీ తెంపేసి అయితే మంచం మీద అయితే పోగు పెట్టుకున్నాడు. చూడండి దుప్పట్లో పోగెట్టుకుని చూసుకుంటుండు, ఎన్ని ఉసిరికాయలు లెక్క పెట్టుకుంటుండు. ఇందులో ఒక్క ఉసిరికాయ తీసిన కందిరేలాగా ఇంకా అయితే ఒప్పుకోడండి. చూసారు కదా చిన్న బుడతడు ఉసిరికాయలన్నీ తెచ్చుకొని పోగొట్టుకొని నవ్వుతున్నాడు ఇంకాను. డాడీ నాకు ఒక్క ఉసిరికాయ ఇస్తావా? ఇవ్వడంటండి. ఒక్కటి ఇవ్వు నానా, ఒక్క ఉసిరికాయ ఇవ్వు, ఎలాగుందో తిని చూపిస్తాను. ఇంకైతే ఉసిరికాయలు నేను అడుగుతున్నాను అనేసి అబ్బా ఏ ఊరు పండిందో ఒక్క ఉసిరికాయ అయితే ఇచ్చాడండి. మళ్ళీ ఆడ లాగేసుకోండి ఆ ఉసిరికాయ అయితే. అదిగోండి ఉసిరికాయలు అన్నీ తెంపుకొని పోగొట్టుకుండు మంచం మీద. ఇంకెవరు తీసేస్తారనేసి జోబీలోనైతే వేసుకోవడానికి ట్రై చేస్తుండే. ఆ జోబీ అయితే చిన్నది ఉంది, అదైతే దూరట్లేదు ఆ జోబీలో ఉసిరికాయలు అయితే.
ఇంకా మేము ఎక్కడ అడుగుతాము, ఇంకెక్కడ తీసేస్తాం అనేసి జోబీలు అయితే తీస్తున్నాడు. ఆ జోబీలు అయితే రావట్లేదు. ఆ జోబీలో ఎన్ని ఉసిరికాయలు పడతాయండి, చిన్న ఫ్యాన్ జోబీ అది. జోబీలో పెట్టుకోకుండా బెల్ట్ పెట్టుకుంటారు కదండి, అక్కడ ఉసిరికాయలు అయితే పెట్టేస్తున్నాడు. ఇంకా ఎవరు తినేస్తారు అనేసి. నాన్న నాకు ఒక ఉసిరికాయ ఇవ్వు నాన్న. మా చెల్లెలు అయితే తెల్లవారే వచ్చారండి. అలాగా తెల్లవారి వస్తాడు, ఇంకా ఉసిరికాయలు కావాలి, ఆ పళ్ళు కావాలి, ఈ పళ్ళు కావాలి అని అడుగుతాడు. అన్నీ తెంపించమంటాడండి, చెట్లు ఎక్కమంటాడు. ఇంకా చూడండి ఆ ఉసిరికాయలు అయితే ఊరబెట్టమంటున్నాడండి.
పెట్టమంటున్నారా?
ఉసిరికాయలు ఊరబెట్టేసి ఇవ్వు అని అంటుండు. ఊరబెట్టడం వాడికి ఏడు తెలుసు అనేసి ఇంకా ఊరబెట్టేసి తెచ్చిమంటుండే.
నీ జుట్టు బాగుంది ఏది?
అప్పుడే ఊరిపోతాయి అనుకుంటాడు నీటిలో వేయగానే.
నువ్వు మళ్ళీ వస్తావా? అప్పుడు వరకు
నువ్వు ఈసారి మళ్ళీ వస్తావు కదా, అప్పుడు ఊరుతా, ఇప్పుడు ఊరవు. ఎందుకంటే పెద్ద మగవాడు సైకిల్ అయితే తొక్కుతున్నాడు. నేను వెళ్ళేసి వస్తాను కూరకైతే అంటుండు. కూర బాగా తెచ్చాడు రా, కానీ ఈడంట సైకిల్ మీద అంట సైకిల్ వేసుకొని కూరకైతే వెళ్తాడంట.
ఇది ఉడకబెట్టి ఊరబెడితే బేగ అవుతాయి.